Hi friends, welcome to BujjiKathalu. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మరి ఆలస్యం చేయకుండా ఈ రోజు కథ మొదలు పెట్టేద్దాం.
ఒకరోజు మెదడు హాయిగా పాటలు పాడుతూ ఎగురుతూ ఉంటుంది.
కోడి బాయలొచ్చవ్వది, కోడి గుడ్డు బాయలొచ్చవ్వది, కోడి బాయలొచ్చవ్వది, కోడి గుడ్డు బాయలొచ్చవ్వది. ఏంటి మెదడు, ఎంత సంతోషంగా ఉన్నావు? ఏంటి సంగతి? టీవీ చూడలేదా? కోళ్లకు బర్డ్ ఫ్లూ వచ్చి కుప్పలు తెప్పలుగా చనిపోతున్నాయంట. అయితే నీకే లాభం. అయితే అంటావంటే పిచ్చి ముద్ద. కోడిని కోడి గుడ్డుని తినొద్దని బయట ఆ రకంగా చెప్తుంటే. నిజమా? కాబట్టే కదా నేనింత సంతోషంగా ఉంది. అమ్మయ్యా, పోనీలే. ఎప్పుడు chicken biryani, chicken pakodi, chicken sixty five అంటూ నాలుక అడిగిందని తిని తిని నా ఆరోగ్యం నాశనం చేశారు. కనీసం ఇప్పటికైనా బుద్ధిగా కూరగాయలు ఆకుకూరలు తింటారులే. అప్పుడే కదా మనం ఆరోగ్యంగా ఉండేది. ఇంతకీ ఇప్పుడు నాలుక పరిస్థితి ఏంటంటావు?
అని మెదడు పొట్ట అనుకుంటూ ఉంటాయి. మరోపక్క నాలుక వెక్కిళ్ళు పెట్టి మరీ ఏడుస్తూ ఉంటుంది.
ఎందుకలా ఏడుస్తున్నావు మిత్రమా? నాకు చికెన్ బిర్యానీ కావాలి. చికెన్ తినకూడదంటున్నారుగా, అప్పటిదాకా ఏదొకటి తిను. వంకాయ కూర చేయమని చెప్పనా? చీ, పోనీ బీరకాయ కూర? అస్సలొద్దు. బెండకాయ పులుసు తింటావా? చీ, పుల్లగా ఉంటుంది. కాకరకాయ కూర? అమ్మో చేదు. సర్లే, ఆకుకూరలైనా తింటావా? ఇంత బతుకు బతికి ఇంటర్ కాలు చచ్చినట్టు ఆకులు అలమలు తింటూ బ్రతకాలా? మరి ఇంకేం తింటావు? చికెన్ బిర్యానీ కావాలి. అది తింటే నీతో పాటు అందరం పోతాం. అయినా పర్లేదు, నాకు చికెన్ బిర్యానీనే కావాలి. ఓసి నీ కొడుకు సల్లంగుండా, ఎంత స్వార్థమే నీకు. ముష్టి మూడు అంగుళాలుండి ఆరడుగుల మనిషిని శాసిస్తున్నావా
అని ఆశ్చర్యపోతుంది పన్ను.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే ఈ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం మన బుజ్జి కథలు యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.